హాయ్ ఎవ్రీవన్, బాగున్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఇంకా సాటర్డే ఈవినింగ్ అండి, ఇంకా డ్యూటీ నుంచి అయితే వచ్చాను అనమాట. సో ఇంకైతే వాకిలు తుడుచుకుంటూ ఉన్నాను. మొత్తము మనకి ఇంటి ముందర అయితే గాను చెట్టు ఉందన్నమాట. సో ఆకులన్నీ బాగా పడిపోతూ ఉన్నాయి. అందులోనే ఇక్కడ ఇసుక బస్తాలు ఉన్నాయి చూసారా, ఇసుక ఉంది పక్కన అడ్డుగా అయితే బస్తాలు వేసామన్నమాట. సో ఆ ఇసుక కూడా పిల్లలు బాగా ఆడుకొని మొత్తం అంతా రోడ్డు మీదకి లాగేశారు. అవన్నీ కూడా నీట్గా పెట్టేసుకొని తుడుచుకొని అయితే ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. సో టైర్డ్గా ఉంది, వాళ్ళైతే వీడియో ఏం చేయలేదండి. So next day morning okay చూస్తున్నారు కదండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ అంటే సండే మార్నింగ్ అనమాట. ఇప్పుడే తెల్లవారుతూ ఉందన్నమాట. సో ఇంకైతే నిద్ర లేచి ఇంకా ఎలాగో హాలిడే కదా అని చెప్పి కొంచెం అయితే లేట్గా లేచాను. ఎంతగా లేట్గా లేస్తున్నామో అంత లేట్గా అయితే ఇంకా పనులు అయితే అవుతున్నాయి అనమాట. ఇంకా అలా కాదని చెప్పి ఇంకా ఫాస్ట్గా అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేసేసానండి. పూరి అయితే చేస్తున్నాను అనమాట. ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకున్నాను. వేడెక్కక కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసేసాను. సన్నగా తరిగిన ఆనియన్స్ వేసాను, పచ్చిమిర్చి వేసాను, కొద్దిగా పసుపు వేసాను బాగా బాయిల్ అవ్వడానికి. ఎందుకంటే ఇంకా బంగాళదుంపలు వేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా మామయ్య గారికి తినకూడదు అనమాట. కాబట్టి తన కోసం అయితే ఇలా చేస్తున్నాను. ఓకేనండి. ఇంకెప్పుడైతే వెజిటేబుల్స్ అతనైతే వచ్చారన్నమాట. సో సైకిల్ మీద పట్టుకుని అమ్ముతూ ఉంటారు. పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇవి టెన్ రూపీసేనండి, చూస్తున్నారు కదా. కానీ ఘాట్ అయితే లేవన్నమాట, చాలా ఘాటు తక్కువగా ఉన్నాయి. టెన్ రూపీస్కి మరి చాలా పెట్టారన్నమాట. సో ఒక పక్క అయితే నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను, ఒక పక్క అయితే రైస్ పెట్టేసాను, ఉడుకుతూ ఉంది. ఓకే, ఒక పక్క అయితే చపాతీ అయితే కలిపి పెట్టుకున్నానండి. ఎందుకంటే చపాతీ మా మామయ్య గారికి, మాకైతే పూరీలు, మా హస్బెండ్కి అయితే ఇంకా ఎర్రనూక ఉప్మా అయితే చేస్తున్నాను. ఒకళ్ళు ఆయిల్ తినకూడదు, ఒకళ్ళేమో మైదా పిండి తినకూడదు. నిజంగా ఫ్రెండ్స్ నాకైతే అసలు నిజంగా ఇంకా చేసి పెడితే సంతోషంగా తింటారని ఇంకా కష్టమైనా సరే చేస్తూ ఉంటానన్నమాట. సో నాకు చాలా ఇష్టం అన్నమాట పూరీలు అంటే. సో ఇంకా అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అనమాట. అప్పుడప్పుడు తినాలి అనిపించినప్పుడు అయితే పూరీలు చేసుకోవడం రాదు కదా, బయట నుంచి తెచ్చి చేస్తున్నాంలే అని అనుకునేదాన్ని. కానీ ఎలాగైనా సరే చేసేయాలని చెప్పి నేనైతే ఇంకా టూ త్రీ టైమ్స్ అయితే ట్రై చేశాను. చాలా బాగా వచ్చినాయండి. సో హాఫ్ కేజీ మైదా పిండిలో కొంచెం చిటికెడు సాల్ట్ అయితే వేసుకొని అందులో ఒక త్రీ టూ స్పూన్స్ అయితే గోధుమ బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, అది వేసేసుకొని వాటర్ వేసేసి బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాక మళ్ళీ కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి మళ్ళీ కలుపుకొని సో చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని సో మనం పూరీలాగా అంటే చపాతీలు చేసుకుంటాం కదా, సో అలా అలా చేసేసుకొని ఇంకా డీప్ ఫ్రై అయితే చేయాలన్నమాట. చూస్తున్నారు కదండి, ఎక్కువ ఆయిల్ ఉండాలి, అప్పుడే మనకు పూరి బాగా పొంగుతుందన్నమాట. సో ఓకే ఇంతేనా అనిపించింది అనమాట. ఒకసారి ట్రై చేస్తే రెండోసారి ఖచ్చితంగా వస్తుందండి. ఒకసారి ఫెయిల్ అయితే ఇంకా రెండోసారి అలా అనుకోకూడదు అనమాట. సో ఖచ్చితంగా మనం చేయగా చేయగా అయితే సక్సెస్ అయితే వస్తుంది అనమాట. అలాగే నాకైతే పూరీలు వచ్చేసినాయి. ఓకేనండి, ఇంకా చూస్తున్నారు కదా ఆనియన్స్ అయితే బాగా ఉడికిపోయాకైతే కొద్దిగా పసుపు కారం అయితే వేసేసాను. కొంచెం అయితే ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొద్దిగా వాటర్ అయితే వేసాను. అవి దగ్గరకు వచ్చేసాక అయితే ఇంకా శనగపిండి అయితే కలిపి వేసేసాను ఫ్రెండ్స్. ఇంకా పూరీలోకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను పూరీలు చేసేసాను. అలాగే మా పిల్లలు అయితే పెట్టుకొని తింటూ ఉన్నారనమాట. ఎందుకంటే ఇంకా చర్చికి టైం అవుతూ ఉందన్నమాట, ఇంకా పిల్లలు వెళ్ళాలి.
చూస్తున్నారు కదా, పూరీలు చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ అయితే పెట్టండి పూరీలు ఎలా వచ్చినాయో. నాకైతే ఇది సెకండ్ టైం అండి. సో చాలా బాగా వచ్చినాయి అనమాట. చూస్తూనే ఉన్నారు కదా మీరు ఎంత బాగా వచ్చినాయో ఏంటో అనేది. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో పూరీలు చాలా బాగుంటాయి. తినడానికి మెత్తగా ఉన్నాయి, at the same time crispy కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. చిన్నపిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ చక్కగా తినచ్చు. కాకపోతే మా మామయ్య గారు తినకూడదని చెప్పి పెట్టట్లేదు అనమాట. చూసారు కదా పూరీలు ఎంత బాగున్నాయో. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe. ఇప్పుడే మా పిల్లలు పక్క మీద నుంచి ఒక ఒక అమ్మాయి అయితే లేచి టిఫిన్ అయితే చేసేసింది అనమాట. ఇప్పుడు ఇప్పుడే లేచారనమాట. పక్కలన్నీ నేను ఇలా పెట్టేశాను, ఇంక లోపల పెట్టాలి ఇవన్నీ. మా మామయ్య గారికి అయితే కొంచెం హెల్త్ బాగాలేదు, పడుకో అన్నారు. చూస్తున్నారు కదా, ఇంకా ఇంకా పడుకొని అని చెప్పి టిఫిన్ పెడదామని చెప్పి ఇంకైతే మేము లేపలేదనమాట. ఓకే, ఇది చూసారా ఫ్రెండ్స్, ఇదైతే మా హస్బెండ్కి అనమాట. అంటే ఇంకా ఎర్రనొక ఉప్మా చేయమన్నారు, ఇంకా మా హస్బెండ్కి అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఈ జన్మంతా నాకు వంటలు చేయడం, డ్యూటీకి వెళ్ళడం, పిల్లల్ని చూసుకోవడానికి ఇదే సరిపోతుందనమాట. ఇంకా తప్పట్లేదండి, ఇంకా బాధ్యతలు నెత్తికెత్తుకున్నాను ఇంకా తప్పదు కదా. ఓకే, ఇంకా బరువైనా సరే దింపడానికి కుదరదన్నమాట. ఇంకా ఒక పక్క అయితే జావ కాసేసాను. మా ఆయన గారికి అయితే ఇంకా జావ ఇవ్వాలన్నమాట. ఓకే, జావ తిని తాగేసి కొద్దిగా అయితే ఉప్మా తినేసి ఇంకా అయితే చర్చికి వెళ్తారు. ఓకే, ఈ ఎర్రనొక ఉప్మా అసలు మా హస్బెండ్కి అవినాభావ సంబంధం ఉన్నట్టుందండి. ఎందుకంటే ఇంక ఎర్రనొక ఉప్మా అనేది ఎంత చేసి పెట్టినా తింటారనమాట. అంటే తక్కువ క్వాంటిటీలో ఉండి రోజు పెట్టినా తింటారనమాట. రైస్ మాత్రం వద్దని వద్దు అనే అంటారు. రైస్ ఒకవేళ పెట్టినా చిన్నపిల్లలు తినేంతే తింటారనమాట. సో అది బెస్ట్లేండి. కొన్ని మనం ఈ రోజుల్లో రైస్లో ఏం లేదన్నమాట. కాబట్టి ఇంకా నేను ఓపిక లేకపోయినా సరే ఇలాంటివి చేసి పెడుతూ ఉంటానన్నమాట. ఇంకా ఈ జావ అయితే ఒక గ్లాస్లోకి అయితే తీసేసుకొని ఇంకా మా హస్బెండ్కి అయితే నిమ్మకాయ పిండేసి ఇచ్చేస్తే ఇంకా నా పని అయిపోతుంది అనమాట. ఇంక నేను బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా మళ్ళీ లంచ్ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. ఈ ఉప్మా ఎంతకీ అవదో ఉడుకుతూనే ఉందన్నమాట. ఇది ఈ ఎర్రనొక ఉప్మా ఉడికేసరికి చాలా టైం అయితే పట్టేస్తుందండి. ఎందుకంటే నేను సిమ్లోనే వండుతానని చెప్తాను కదా, సో సిమ్లో వండిన కర్రీసే బాగుంటాయండి. ఇంకేదైనా సరే సిమ్లో వండితేనే బాగుంటాయి అన్నమాట. ఓకేనండి, ఒక గ్లాస్ అయితే వేసేసుకున్నాను. అలాగే నిమ్మకాయ అయితే పిండేస్తున్నాను అనమాట. సో ఒక నిమ్మకాయలో హాఫ్ చెక్క అయితే పిండుతాను. ఇలా పిండితేనే బాగుంటుంది అంటారనమాట తను. కాబట్టి ఇంకెప్పుడు కూడా ఫ్రిడ్జ్లో నిమ్మకాయలు నిల్వ ఉంటాయన్నమాట. మా ఇంట్లో ఏదన్నా లేకపోయినా కానీ సోడిపిండి, గోధుమ పిండి ఈ రెండు మాత్రం ఉంటాయన్నమాట. ఎందుకంటే మేము ఎక్కువ చపాతీలు మా ఆయనగారు సోడిపిండి జావ అయితే తాగుతూ ఉంటారనమాట. ఓకేనండి, నాకైతే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. అలసిపోయాను చెప్పి చెప్పి ఇంకా లంచ్లోకి అయితే వచ్చేసాను. వంకాయ అయితే వండుతున్నాను అనమాట. వంకాయ పులుసు అయితే పెడుతున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ చెప్పాను నేను, వంకాయ పులుసు వండేటప్పుడు తాలింపులు అయితే మీరు కొంచెం మెంతులు అయితే వేయండి ఆయిల్లో, చాలా బాగా మంచి సూపర్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. రైస్ అయితే పెట్టేసాను. రైస్ ఉడికిపోయిందండి, చూస్తున్నారు కదా, ఉడుకుతూ ఉందన్నమాట.
ఇంక ఇవేనండి మా కర్రీస్. మా చిన్నమ్మాయి అయితే వంకాయ తిందనమాట, తనకైతే గుడ్లు కూర అనమాట. I mean కోడిగుడ్డు అయితే పలటేస్తున్నాను. మా చిన్న మా రెండో అమ్మాయికి, మూడో అమ్మాయికి, నాలుగో అమ్మాయికి అయితే ఇంకా కోడిగుడ్డు అయితే పలటేస్తున్నాను. వంకాయ తినరండి వాళ్ళు. ఇంకా నాకు ఇంకా లంచ్ టైం అయిపోయింది. లంచ్ కూడా కంప్ ప్రిపేర్ చేసేసాను. ఇంకా అన్నీ నీట్గా పెట్టేసుకున్నాను. సో ఇంకా కిచెన్ కూడా శుభ్రం చేసేసుకున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.